భక్తిపరులు. అబ్రహాం ఎవరు? సమస్తమును విడిచిపెట్టి విశ్వాసులకు తండ్రి. అలాంటి అబ్రహాముని విడిచిపెట్టలేదు. నోవా ఎవరు? ఒక పెద్ద ఓడ కట్టి అనేక మందికి సువార్తను ప్రకటించి ప్రభు సన్నిధికి వెళ్ళిన వ్యక్తి, అతన్ని మరణం విడిచిపెట్టలేదు. ఆదాం ఎవరు? దేవుని పోలికతో ఉన్న వ్యక్తి, రోజు దేవుని ముఖదర్శనం చేసిన వ్యక్తి, ఆ వ్యక్తిని కూడా మరణము విడిచిపెట్టలేదు. ఈ మోషే లక్షలాది మందిని ఐగుప్తులో నుంచి కానానికి నడిపించిన వ్యక్తి, ఆ మోషేని కూడా మరణం విడిచిపెట్టలేదు. ఈ దావీదుని చూస్తే నా హృదయానుసారుడని చెప్పాడు. దినానికి ఎన్నో మార్లు దేవుని స్తుతించేవాడు, ప్రార్థించేవాడు, అయినా మరణం విడిచిపెట్టలేదు. అపోస్తలుడైన పౌలు మండుచున్న సంఘాలు కట్టాడు, అనేక మందికి సువార్తను ప్రకటించాడు, ఆ పరలోకం గురించి ఎన్నో మర్మాలు అనేక మందికి తెలియపరిచాడు, అయినా కానీ మరణం అతన్ని విడిచిపెట్టలేదు. ఈ మరణం ఇలా కొనసాగుతూ కొనసాగుతూ కొనసాగుతూ.